నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, అది ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి, 12 రాసుల వారికి ఈ డిసెంబర్ నెలలో ఎలా ఉంటుంది అనేది శాస్త్ర ఆధారంగానే కొంతమేరకు తెలుసుకుందాం. ఈ నెలలో వీళ్ళకి గ్రహ సంచారం అనేది కాస్త అనుకూలంగా ఉంది అని చెప్పాలి. అన్ని రంగాల వారికి చక్కగానే ఉంటుంది. ఆర్థికంగా కూడా చక్కగానే ఉంటుంది. ఏదైనా పని చేస్తున్నప్పుడు మీరు ఏంటంటే కాస్త ధైర్యంగా ఆ పనిని నిర్వర్తించటం చేయటం అనేది మంచిది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా సరైనటువంటి మంచి అవగాహన, సౌఖ్యం అనేది ఉంటుంది. శత్రువులపైన విజయాన్ని సాధిస్తారు. శారీరక మానసిక వ్యధ అనేది కొంత మేరకు ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క ఫైనాన్స్ రంగం వారు తీసుకున్నటువంటి రుణాలు భారమయ్యే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితులు అనేవి కాస్త కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు. దాన్ని మీరు చూసుకొని వెళ్ళటం అనేది కొంతమేరకు మంచిది. అలాగే చరస్థిరాస్తి విషయాల్లో విభేదాలు సమస్యపోతాయి. తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి. వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ నెల చివరిలో మీరు కాస్త జాగ్రత్తగా ఉండటం అనేది కొంతమేరకు మంచిది. ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, ఎవరితో లావాదేవీలు జరుపుతున్నప్పుడు కానీ కాస్త జాగ్రత్తగా ఉండి చేయటం అనేది కాస్త మంచిది. అలాగే వృషభ రాశి వారిని ఒకసారి మనం ఈ డిసెంబర్ నెలలో ఎలా ఉంటుంది అనేది చూద్దాం. వీళ్ళకి అష్టమ గృహాన కాస్త గ్రహ సంచారం వల్ల కొంతమేరకు అనేది ఇబ్బందులు అనేవి ఆరోగ్యరీత్యా, ఆర్థికంగా చేస్తున్నటువంటి పనుల్లో కొంచెం ఇబ్బందులు ఉండటం అనేది జరిగే అవకాశాలు ఉంటుంటాయి. అందుచేత మీరు ఏంటంటే కాస్త యోచించి ప్రతిదీ ఆచితూచి వెళ్ళటం అనేది కొంతమేరకు మంచిది. అలాగే బంధువులతో కూడా కాస్తగా జాగ్రత్తగా వ్యవహరించటం అనేది మంచిది. ప్రయాణాలు చేస్తున్నప్పుడు కాస్త జాగ్రత్తగా వెళ్ళటం అనేది మంచిది.
కొన్ని మనం చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో కొన్ని ఆటంకాలు అనేవి ఉంటుంటాయి. వీళ్ళు ఏంటంటే జాగ్రత్తగా అవి చూసుకుంటూ వెళ్ళటం అనేది కొంతమేరకు మంచిది. అన్నదమ్ముల యొక్క సహకారం ఏదైనా ఉండే అవకాశం ఉంటుంది. ఆస్తులు అనేవి ఏదైనా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే వీళ్ళు ఏంటంటే ఏది చేస్తున్నప్పుడు అష్టమ గృహ స్థానం వలన కాస్త జాగ్రత్తగా ఉండి వ్యవహరించడం అనేది కొంతమేరకు మంచిది. మీకు అదే చెప్తున్నాను నేను కూడా. బంధువులు విరోధాలు ఉంటాయి, కొన్ని కొన్ని మానసికమైనటువంటి బాధలు ఉంటాయి. వ్యాపారంలో కూడా కాస్త మందకొడి. ఇప్పుడు మిథున రాశి వారిని ఈ డిసెంబర్ నెలలో ఎలా ఉంటుంది అనేది ఒకసారి పరిశీలన అనేది చేద్దాం. వీళ్ళకి ఏంటంటే ఈ నెలలో ప్రథమార్థం అంటే మొదటి 15 రోజుల వరకు కాస్త ఇబ్బందులు అనేవి ఉంటాయి, ప్రమాదాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అలాగే మీరు ఎవరితో అయినా మాట పట్టింపులు అనేవి వస్తుంటాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా వాళ్ళతో ఉండటం అనేది మంచిది. ఏవైనా గృహ మార్పులు అనేవి జరగవచ్చు. ఉద్యోగులకైతే ఏవైనా బదిలీలు జరిగినా ఆశ్చర్యపోవక్కర్లేదు. ఇక రెండవ భాగంలో తీసుకుంటే వీళ్ళకి ఈ మొదటి భాగంలో ఉన్నటువంటి పరిస్థితులు అయితే వీళ్ళకి ఉండవు, చక్కగా ఆనందంగా ఉంటుంది. వీళ్ళకి సంతాన వృద్ధి కూడా ఉంది. సెక్యులేషన్ మొదటి నష్టం వచ్చినా ఈ ద్వితీయార్థంలో వీళ్ళకి ఏంటంటే చక్కగా లాభిస్తాయి అన్నమాట ఈ యొక్క మిథున రాశి వారికి. ఇక ఆనందదాయకమైన అదృష్టవంతమైనటువంటి కాలం ఇది. మీరు ఏదైనా ప్రయత్నాలు చేస్తున్నప్పుడు వాటికి అనుకూలంగానే ఉంటాయి అన్నమాట. అంటే ఈ గొడవలు కోట్లాట్ల విషయాల్లో కాస్త మీరు జాగ్రత్తగా ఉండాలి. ద్వితీయార్థంలో దీనికి మీకు చక్కగా ఉపశమనం అనేది కలిసి వస్తుందన్నమాట మిథున రాశి వారికి. పెద్దల యొక్క ఆదరాభిమానాలు అనేవి ఉంటాయి మీకు. చెప్పాను కదా, ద్వితీయార్థంలో చక్కగా ఉంటుంది. వివాహాది శుభ కార్యక్రమాలు ఏదైనా కొద్ది జాప్యం ఉన్నప్పటికీ కూడా అవి సాగుతాయి. సంతానపరం కూడా చక్కనటువంటి శుభ సూచనలే మనకి కనిపిస్తున్నాయని చెప్పవచ్చు అన్నమాట. ఇక కర్కాటక రాశి వారికి ఎలా ఉంది అనేది మనం ఒకసారి డిసెంబర్ నెలలో చూద్దాం. ఈ నెలలో వీళ్ళకి ఏంటంటే గ్రహ సంచారం అనేది కాస్త అనుకూలంగానే ఉందని చెప్పాలి. అంటే వీళ్ళకి ఏంటంటే అష్టమ స్థానంలో శనీశ్వరుడు ఉన్నప్పటికీ అది కుంభరాశి స్వక్షేత్రం కాబట్టి అంత ప్రభావం అనేది ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఫలితాలు శాస్త్ర ఆధారంగా చెప్తున్నటువంటి, అయితే మీరేంటంటే మీ వ్యక్తిగత జాతకాలు ఉన్నప్పుడు చక్కగా ఆ యొక్క జాతకాల్ని పండితుల వద్ద చూపించి పూర్తి వివరాలు అనేవి తెలుసుకోవటం మంచిది. ఇక వీళ్ళకి ఏంటంటే ఈ నెల బాగానే ఉంటుంది, వ్యవహార జయం కూడా ఉంది, ఆరోగ్యం కూడా కొంతమేరకు సహకరిస్తుందనే చెప్పొచ్చు. వీళ్ళకి ఫైనాన్షియల్గా ఎటువంటి లోటు అయితే లేదు, చక్కగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కూడా చక్కనైనటువంటి అవగాహన అనేది ఉంటుందని మనం ఈ డిసెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి చెప్పవచ్చు అన్నమాట. సహోద్యోగులతో కాస్త ఏదైనా వివాదాలను ఉత్తమంగా తప్పించుకోవటమే వీలున్నంత వరకు మంచిది. వాళ్ళతో ఎక్కువగా వాదించకుండా చక్కగా తప్పించుకోవడం మంచిది. విద్యార్థులకైతే వీళ్ళ ప్రయత్నాలు అనేవి కార్యరూపం దాలుస్తాయి. వీళ్ళకి కాకపోతే ఏంటంటే చదువులో కాస్త కృషి అనేది ఇంపార్టెంటు. ఇది మాత్రం చక్కగా వీళ్ళు నిర్వర్తించాలి. శ్రద్ధ అనేది అవసరం వీళ్ళకి. మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టి వ్యాపారం ఇంకేదైనా చేయాలనుకునేవారు మాత్రం కాస్త యోచించి చేయటం అనేది కొంతమేరకు మంచిది. ఎందుకంటే అంటే స్వక్షేత్రం అయినప్పటికీ కూడా అష్టమ స్థానంలో ఉన్నారు కాబట్టి మనం చేస్తున్నటువంటి పనుల్లో కాస్త జాప్యం ఏర్పడుతుంది. ఒక్కొక్కసారి మనం ఏం చేస్తున్నాము అనే విషయం కూడా మర్చిపోయి చేసే అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త యోచించి ఏదైనా కార్యక్రమం అనేది చేయటం కొంతమేరకు మంచిది. వీళ్ళకి వ్యవహార జయం అయితే చక్కగా కనిపిస్తుంది. అలాగే దూరదేశ ప్రయాణాలు కూడా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్త్రీ సౌఖ్యం ఉంది. అలాగే వీళ్ళు ఏంటంటే నేను చెప్తున్నటువంటిది ఏదైనా వ్యవహారాన్ని చేయాలనుకుంటున్నప్పుడు వీళ్ళు ఏంటంటే యోచించి కొంతమేరకు ఆలోచించి కొంతమంది సలహాలను తీసుకుని మీ వ్యక్తిగత అభిప్రాయాలను కూడా కొంతమేరకు పరిశీలన చేసుకుని మీరు చేయటం అనేది మంచిది. తదుపరి సింహరాశి.
సింహరాశి వారికి ఈ డిసెంబర్ నెలలో ఎలా ఉంటుంది? వీళ్ళకి ఏంటంటే ఈ నెలలో శుభాశుభ ఫలితాలు అనేవి సమానంగా ఉన్నాయి. కాకపోతే వీళ్ళకి ఉద్రేకం కాస్త ఎక్కువగా ఉంటుంది. అది వీళ్ళున్నంత వరకు తగ్గించుకుంటే కాస్త మంచిది. అంటే ప్రతి చిన్న విషయానికి కూడా ఆలోచన అనేది కాకుండా ఉద్రేకంగా ఉండటచే కొన్ని కార్యక్రమాల్లో వీళ్ళకి అపజయాలు, ఆటంకాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయన్నమాట. వీళ్ళకి కాస్త ఆర్థికంగా ఏదైనా ఇబ్బందులు ఉంటుంటాయి. ఒక్కొక్కసారి ఊహించినటువంటి సమస్యలు అనేది వీళ్ళకి వస్తూ ఉంటాయన్నమాట. అంటే అమౌంట్ కూడా వీళ్ళకి ఏంటంటే ఎక్కువగా ఖర్చు అవుతుందన్నమాట. వాహనాల విషయంలో కూడా వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ఏంటంటే కుటుంబంతో కూడా మాట పట్టింపులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ నెలలో వీళ్ళు ఏంటంటే కుటుంబంతో ప్రేమపూర్వకమైనటువంటి చక్కని స్నేహపూర్వకమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పుకొని అందులో ఉండటం వీలున్నంత వరకు మంచిది. ప్రయాణాలు చేస్తున్నప్పుడు వీళ్ళు ఏంటంటే కాస్త జాగ్రత్తగా ప్రయాణాలు అనేవి చేయటం కొంతమేరకు మంచిది. వీళ్ళకి సింహరాశి వారికి అంటే మీకు మంచి సామాజిక జీవితం అనేది ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే సంగీతం అటువంటి కళలపైన సమయాన్ని వెచ్చించాలని వీళ్ళకి ఆలోచనలు ఉంటుంటాయి సింహరాశి వారికి. కాకపోతే వీళ్ళు ఏంటంటే చక్కగా కుటుంబ వాతావరణాన్ని, కుటుంబంతో ప్రేమపూర్వకమైనటువంటి వాతావరణం ఉండటం కొంతమేరకు మంచిది. సమస్యలు అనేవి ఒక్కొక్కటి కాస్త పరిష్కార దిశగా వెళుతుంటాయి వీళ్ళకి. ముఖ్యంగా విద్యార్థులైతే వీళ్ళు ఏంటంటే కాస్త శ్రద్ధ వహించి చదివినట్లుగా అయితే చక్కనటువంటి విజయ అవకాశాలు అయితే ఉన్నాయి, సందేహం లేదు. వీళ్ళకి కూడా సప్తమ స్థానం కాబట్టి కాస్త వీళ్ళు ఏంటంటే మతి మరుపు ఉండే అవకాశాలు ఉంటుంటాయి. ఒక్కొక్కసారి ఏం చేస్తున్నారో అర్థం కాకుండా చేస్తుంటారు. అందుచేత వీళ్ళు ఏంటంటే ఈ సింహరాశి వారు కాస్త శ్రద్ధ వహించి చదివితే అంటే విద్యార్థులకి మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకైతే సామాన్యంగానే ఉంటుంది. అయితే వీళ్ళకి ధనానికైతే ఇబ్బంది ఉండదు, ఏదో ఒక విధంగా వీళ్ళకి ధనం అనేది వస్తుంటుంది అన్నమాట. అలాగే ఇక కన్యా రాశి వారిని పరిశీలన చేసినట్లయితే ఈ డిసెంబర్ నెలలో వీళ్ళకి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఒకసారి చూద్దాం. ఈ కన్యా రాశి వారికి కొంతమేరకు యోగకాలం అని చెప్పచ్చు. అంటే వృత్తి వ్యాపారాలు కూడా చక్కగా ఉంటాయి. కొంతమేరకు ఆరోగ్యం బాగుంటుంది. ఆదాయానికి ఎటువంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు వీళ్ళకి కన్యారాశి వారికి. ముఖ్యంగా వీళ్ళు ఏంటంటే ధైర్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు అన్నమాట. వీళ్ళు ఏదైనా నూతన కార్యక్రమాలకి శ్రీకారం చుట్టే అవకాశం ఉంటుంది. సంతాన సౌఖ్యం, నూతన వ్యక్తులు అనేది పరిచయం ఉంటుంది వీళ్ళకి. నూతన వ్యక్తుల వల్ల పరిచయాల వల్ల వీళ్ళకి లాభం అనేది చేకూరే అవకాశం ఉంటుందన్నమాట. వీళ్ళకి అధికారం, సమాజంలో ఉన్నత స్థానం అనేది లభిస్తుంది. విలాసవంతమైనటువంటి జీవితాన్నే కొంతమేరకు వీళ్ళు ఈ డిసెంబర్ నెలలో ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే కొత్త స్నేహితులు పరిచయం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒక విధంగా చెప్పేసుకోవాలంటే వీళ్ళకి ఈ డిసెంబర్ నెలలు చక్కగా ఉందని మనం చెప్పుకోవాలి. ఇక తులారాశి వారిని మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే ఈ డిసెంబర్ నెలలో తులారాశి వారికి ఎలా ఉంటుంది? వీళ్ళు ఏంటంటే శక్తి సామర్థ్యాలు వీళ్ళు రుజువు చేసుకునే సమయం అని చెప్పాలి. వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి సమయంలో వీళ్ళకి సొంత తెలివితేటల వల్లనే వీళ్ళు అందరినీ ఒక విధంగా మెప్పించగలరన్నమాట. ప్రయాణ సౌఖ్యాలు ఉన్నాయి. అధికారులు యొక్క అనుగ్రహం అనేది వస్తుంది. ఆదాయం చక్కగానే ఉంది. కుటుంబ సౌఖ్యం ఉంది. మీకున్నటువంటి సమస్యలు అనేది చక్కగా పరిష్కారం అనేది జరుగుతుంది. అనుకూలంగానే ఉందని ఒక విధంగా తులారాశి వారికి మనం చెప్పొచ్చు. విద్యార్థులకైతే చక్కగా నాయకత్వ లక్షణాలు అనేది పెంచుకొని అన్ని పోటీల్లో, పోటీ పరీక్షల్లో కూడా విజయాన్ని సాధిస్తారు వీళ్ళు. అయితే అన్ని వృత్తుల వారికి సమృద్ధి అని ఒక విధంగా మనం ఈ తులారాశి వారిని చెప్పవచ్చు అన్నమాట. అధిక శ్రమచే కొన్ని పనులు అనేది పూర్తయినప్పటికీ బంధువులతో కాస్త విరోధం వలన ఏదో చిన్న మనోవిచారాలు అనేవి ఉండే అవకాశాలు అనేవి వీళ్ళకి ఉన్నాయన్నమాట.
వ్యాపార పరంగా వీళ్ళకి కొంతమేరకు పర్వాలేదనే చెప్పొచ్చు. కాకపోతే వీళ్ళు కూడా ఏంటంటే ప్రయాణ విషయాల్లో కాస్త జాగ్రత్త వహించి వెళ్ళటం అనేది కొంతమేరకు మంచిది. తదుపరి వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చిక రాశి వారిని మనం ఈ డిసెంబర్ నెలలో పరిశీలన చేసినట్లయితే వీళ్ళకి ఏంటంటే గ్రహ సంచారం కూడా కాస్త అనుకూలంగా ఉంది. కాకపోతే వృశ్చిక ఈ కుంభస్థానం అంటే కుంభరాశిలో వీళ్ళకి చతుర్థ స్థానంలో శనీశ్వరుని వలన వీళ్ళకి అర్ధాష్టమ శనీశ్వరుని వలన కొన్ని పనులు అనేది జాప్యం ఏర్పడుతుంది. కాకపోతే వృత్తి వ్యాపారాలు అనేవి బాగానే ఉంటుందని చెప్పాలి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. అయితే వాహన మార్పులు, గృహ జీవితానందం, భార్య భర్తల మధ్యన కొంతమేరకు సఖ్యత అనేది ఉంటుంది. శత్రుజయం అనేది వీళ్ళకి ఉంటుందని చెప్పాలి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ డిసెంబర్ నెలలో ఈ యొక్క పుత్రులతో సుఖజీవనం, చక్కనైనటువంటి కుటుంబ వాతావరణం ఉంటుంది. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళతో కూడా సత్సంబంధాలు అనేవి ఉంటాయి వీళ్ళకి. పితృదేవతలు, తల్లిదండ్రుల అనుగ్రహంతో వీళ్ళకి ఏంటంటే అన్ని పనులు కూడా చక్కగా సాగుతాయి వీళ్ళకి. వీళ్ళకి అధికారులు, ఉన్నతుల యొక్క సహకారం అనేది లభించే అవకాశాలు ఉన్నాయి. అయితే కాస్త శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం అనేది వీళ్ళకి కాస్త తక్కువగా ఉంటుందని చెప్పాలి. గృహమందు శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. తదుపరి ధనుస్సు రాశి. ఈ యొక్క ధనుస్సు రాశి వారిని పరిశీలన చేసినట్లయితే ఈ డిసెంబర్ నెలలో కొంతమేరకు బాగానే ఉంటుంది. వృత్తి వ్యాపారాలు అనేవి చక్కగా ఉంటుంది. లావాదేవీలు ఆర్థికంగా కాస్త సంతృప్తిగా ఉంటాయని చెప్పాలి. ఆరోగ్యం చక్కగానే ఉంటుంది. మిత్రులు కూడా వీరికి సహాయ సహకారాలు అనేవి అందిస్తుంటారు వీళ్ళకి. సంతాన సౌఖ్యం, అలాగే శత్రువుల పైన విజయం, అలాగే పితృవంశీకులతో కలిసే అవకాశాలు అనేవి ఈ యొక్క ధనుసు రాశి వారికి ఉన్నాయి. దూర ప్రయాణాలు ఏమైనా ఉంటే కొంతమేరకు వీళ్ళు వాయిదా వేసుకోవటం అనేది కాస్త మంచిది. ఏదైనా అవరోధం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాస్త అంటే ఈ యొక్క వాతావరణం మార్పు రీత్యా వీళ్ళకి ఏదైనా ఆరోగ్య లోపాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి వీళ్ళకి. అంటే కీళ్ళ నొప్పులు వీటికి సంబంధించిన అనారోగ్య సమస్యలు ఏదైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి. కాబట్టి జాగ్రత్తగా ఉండి ఆరోగ్యాన్ని కాపాడుకోవటం కొంతమేరకు ఈ యొక్క ధనుసు రాశి వారికి మంచిది. అలాగే తదుపరి రాశి మకర రాశి. ఈ యొక్క మకర రాశి వారిని మనం డిసెంబర్ నెలలో పరిశీలన చేసినట్లయితే ఈ నెలలో వీళ్ళకి ఏంటంటే స్వల్పంగా ఇబ్బందులు అనేవి ఉంటాయి. ప్రయాణాలు చేస్తున్నప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. వీళ్ళకి ద్వితీయ స్థానంలో శనీశ్వరుడు, వీళ్ళకి ఏలినాటి శనీశ్వరుని యొక్క జరుగుతుంది. కాబట్టి వీళ్ళు ఏలినాటి శనీశ్వరుని చివరి దశలో ఉన్నారు. కాస్త ఆచితూచి అన్ని పనులు చేయటం మంచిది. అలాగే కుటుంబంలో కూడా కాస్త ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు వీళ్ళు. చేయు వృత్తి వ్యాపారాలు కూడా వీళ్ళకి అంతగా రాణించే అవకాశాలు తక్కువగా ఉంటున్నాయి ఇప్పుడు. కాకపోతే ఏంటంటే ప్రతి విషయాన్ని కూడా వీళ్ళు ఆచితూచి వ్యవహరించటం అనేది కొంతమేరకు మంచిది. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ధనం కూడా వీళ్ళకి ఖర్చు అవుతూనే వస్తుందన్నమాట. వీళ్ళకి కోపం కూడా కాస్త అధికంగా ఉంటుంది. కాకపోతే వీళ్ళు ఏంటంటే అవతల వ్యక్తి చెప్తున్నటువంటి విషయాల్ని చక్కగా అర్థం చేసుకుని దాన్ని వ్యవహరించటం అనేది కొంతమేరకు మంచిది. వీళ్ళు ఏంటంటే కటువుగా మాట్లాడటం వలన వీళ్ళు ఏంటంటే కోరి ఇబ్బందులు అనేవి తెచ్చుకుంటారు. శారీరక శ్రమ కాస్త ఎక్కువగా ఉంటుంది. గృహంలో ఏదైనా సభ్యులు, కుటుంబ సభ్యులు అనారోగ్య వలన ఇబ్బందుల వలన కాస్త వీళ్ళు ఏంటంటే గతంలో జరిగినటువంటి దానికి కాస్త ఆర్థికంగా ఇబ్బందులు అనేవి ఉంటాయి. కాస్త వీళ్ళు ఏంటంటే నిత్యం శివాలయం నవగ్రహాలయంకి వెళ్ళి శివాలయ ఆరాధన తరువాత ఈ యొక్క నవగ్రహాలయంకి వెళ్ళి శనీశ్వరునికి అభిషేకం చేస్తూ పూజా కార్యక్రమం చేసుకోవటం మంచిది. దీనికి సంబంధించి ఏదైనా మీకు సందేహం ఉంటే మీరు కామెంట్లో తెలియచేసినట్లయితే ఎలా చేయాలనేది తెలియచేయటం అనేది జరుగుతుందన్నమాట. అందుకే వ్యాపారాలు కూడా వీళ్ళు ఆచితూచి వ్యవహరించడం కొంతమేరకు మంచిది. కలిసి వచ్చుట కాస్త తక్కువగా ఉంటుందన్నమాట. వ్యవసాయదారు కొంతమేరకు పర్వాలేదు. వీళ్ళేంటంటే శత్రువులను ఒక విధంగా అణగదొక్కుతారు వీళ్ళు. కాస్త గౌరవ మర్యాదలు ఉన్నప్పటికీ వ్యాపారంలో వీళ్ళు ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడా ఆలోచించి చేయటం అనేది కొంతమేరకు మంచిది.
ఎదుటివారి వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని నిందించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాస్త ధనవ్యయం చెప్పాను కదా మీకు, లాభములు అనేవి తక్కువగా ఉంటాయి. కొంచెం మనోవిచారాలు ఉంటాయి. మీరు వీలున్నంత వరకు దైవారాధన కార్యక్రమాలు చేసుకోవటం మంచిది. భాగస్వాములతో వ్యాపారం చేస్తున్నట్లయితే కాస్త జాగ్రత్తగా ఉండి చేయటం అనేది మంచిది. తదుపరి కుంభరాశి. ఈ యొక్క కుంభరాశి వారికి డిసెంబర్ నెలలో పరిశీలన చేసినట్లయితే వీళ్ళు ప్రతి చిన్న విషయానికి కాస్త ఆందోళన పడుతూ ఉంటారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి కుంభరాశి వారికి జన్మస్థానంలో శనీశ్వరుడు సంచారం ఉంది. స్వక్షేత్రం మూల త్రికోణం, ఆయన ఇంటికి ఆయన ఇబ్బంది పెట్టినప్పటికీ వీళ్ళకి ఏలినాటి శనీశ్వరుని ప్రభావం అనేది ఉన్నారు ప్రస్తుతానికి. వీళ్ళు జాతకాన్ని చూపించుకోవటం ఉత్తమం. ప్రతి విషయానికి ఆందోళన చెందుతుంటారు వీళ్ళు. కోపం కాస్త ఎక్కువగా ఉంటుంది, దురుసుగా ప్రవర్తిస్తుంటారు, కాస్త ఉద్రేకంగానే మాట్లాడతారు వీళ్ళు. వీళ్ళు వ్యంగ్య సంభాషణ కూడా చేస్తారు, వక్రీకరిస్తుంటారు. ఆందోళన కలిగించే విషయాలు కూడా ఉంటాయి. సోదరమూలకం కూడా వీళ్ళకి చాలా కష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భార్య భర్తల మధ్యన చిన్న చిన్న తగాదాలు అనేది తలెత్తే అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి. వీళ్ళకి సంబంధించిన పూజా కార్యక్రమం ఏదైనా తెలుసుకోవాలంటే మీరు చక్కగా కామెంట్లో తెలియచేయండి. మన జ్యోతిషాలయం తరపు నుంచి వచ్చిన ప్రతీది కూడా ఉచితంగానే ఇవ్వటం చేయటం అనేది జరుగుతుంది. ఇంతకు పూర్వం మిత్రులు కూడా ఈ విషయాన్ని తెలియచేయటం జరిగింది. అభివృద్ధి మరియు లాభాలు పొందే అవకాశం ఉంది. అంటే ఉద్యోగస్తులకి తీసుకుంటే మనకు ప్రమోషన్, జీతం పెంపు కలుగుతుంది. కొత్త అవకాశాలు పొందే అవకాశాలు అనేవి ఉన్నాయన్నమాట వీళ్ళకి. శ్రమ అధికమైనప్పటికీ కూడా ఆదాయం అనేది వస్తుంది వీళ్ళకి. ఏదైనా శుభ కార్యక్రమాలు అనేది సఫలమవుతాయి. బంధుమిత్రుల యొక్క సమాగమం ఉండగలదు. ఉద్యోగస్తులకు కొంతమేరకు ఊరటనే చెప్పొచ్చు. తదుపరి రాశి మీనరాశి. ఈ యొక్క మీనరాశిని మనం పరిశీలన చేసినట్లయితే డిసెంబర్ నెలలో గ్రహాలు అనుకూల స్థితే ఉందని చెప్పాలి. వీళ్ళకి ఏలినాటి శనీశ్వరుని యొక్క ప్రభావంలో ఉన్నారు. చేయు వృత్తి వ్యాపారాలు బాగానే ఉంటాయి. ఏదైనా సమస్యలు ఉంటే అవి కొంతమేరకు తొలగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగులకైతే స్థానచలనం అనేది కనిపిస్తుంది కొంతమేరకు మనం చెప్పాలి. అలాగే స్నేహితుల నుండి మద్దతు, అన్ని ప్రయత్నాల్లో కూడా విజయం అనేది ఉంటుంది. సంపద బాగానే ఉంటుంది.
ఇది ఒక విధంగా వీళ్ళకి సంతోషంగా ఉండే సమయం అని మనం చెప్పాలి. శ్రమ, సంతానం, చరస్థిరాస్తి విషయాల్లో కాస్త వీళ్ళకి అనుకోని సమస్యలు ఏమైనా రావచ్చు. వీళ్ళు భూపరమైన అంటే భూమిపరమైనటువంటి వ్యవహారంలో వీళ్ళు ఏంటంటే కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. రాజకీయ పరంగా వీళ్ళు కాస్త ఆచితూచి వెళ్ళటం మంచిది. మానసిక ఒత్తిడి అనేది వీళ్ళకి ఉంటుందన్నమాట. ఇది మిత్రులారా, ద్వాదశ రాశుల యొక్క డిసెంబర్ నెల ఫలితాల్ని చెప్పడం అనేది జరిగింది. మీకు ఏదైనా చెప్పేటప్పుడు మీ యొక్క రాసులకి సంబంధించినటువంటి అనుకూల తక్కువగా ఉంటే ఏదైనా పూజ చేసుకోవాలి అనే సంకల్పంతో మీరు ఉన్నట్లయితే మీరు చక్కగా కామెంట్లో తెలియచేయండి. మీ రాశిని తెలియచేస్తూ మీ డేట్ ఆఫ్ బర్త్ టైంని పెట్టండి. ముఖ్యంగా అది పరిశీలన చేసిన తర్వాత మీకు మన జ్యోతిషాల నుంచి చక్కగా పరిష్కారం అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే త్వరలో నా ఫోన్ నెంబర్ కూడా పెట్టడం అనేది జరుగుతుంది. మీరు చక్కగా ఫోన్స్ చేసి కూడా మాట్లాడే అవకాశం అనేది కల్పించడానికి చూస్తున్నాం మేము కూడా. మీకు ఎటువంటి సందేహాలున్నా చక్కగా కామెంట్లు తెలియచేయండి. నమస్తే. మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు.